కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఈ గోకవరం శ్రీ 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 కొండరాజుల బాబు సుబ్బారెడ్డి సాగర్ గట్టు మీద వెలిసిన కొండరాజుల బాబు పండుగను గ్రామస్తులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ మెంబర్లు మాట్లాడుతూ కోరిన కోర్కెలు తీర్చే కొండరాజుల బాబు పండుగను ప్రతి సంవత్సరం ఎంతో వైభవంగా నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పట్టెం పాపారావు, అనిక అప్పారావు, మాడెం జంగమయ్య, బెన్నోజు నాగేశ్వరరావు, తరుం లోవరాజు, పిచ్చుక రాజుబాబు, గోజం రెడ్డియ్య, తరుం నూకరాజు, మాడెం వీరబాబు, మూర్ల రమేష్, చిట్టోజు వెంకటరమణ, పిచ్చుక సన్యాసిరావు తదితరులు పాల్గొన్నారు.
కుటుంబాన్ని ఆ రాజుల ఎల్లవేళలా కాచి కాపాడును కాక. మేరుకుత్తి సుబ్బారావు గారు పెచ్చంకులగూడ వాస్తవులు 100 రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారి కుటుంబాన్ని ఆ రాజుబాబు ఎల్లవేళలా కాచి కాపాడును కాక. ఏలూరు వాస్తవులు.
పుట్టా బాబురాజు గారు రావణపేట గ్రామస్తులు 200 రూపాయలు. పక్కుర్తి చంటిబాబు గారు రౌతుపాలెం గ్రామస్తులు 100 రూపాయలు. మన్యాల చిన్న
నేను కూడా పడాలి.
మేయల నాగేశ్వరరావు గారు లోపల గ్రామ కాపరస్తులు 200 రూపాయలు. పిల్లా సత్యనారాయణ గారు ఉత్తరగంజ గ్రామ కాపరస్తులు 25 కేజీల బస్తా. కండిపల్లి కన్నారావు గారు పెద్దపొలం గ్రామస్తులు 200 రూపాయలు. రామకుర్తి సత్యనారాయణ గారు ఉప్పులపాడు 200 రూపాయలు. దిడ్డి సతీష్ రాంబాబు గారు ఏవులపాలెం గ్రామస్తులు 1000 రూపాయలు. సిద్ధ రమణ గారు మెడిసింద గ్రామస్తులు 100 రూపాయలు. జత్త అప్పారావు గారు మెడిసింద గ్రామస్తులు 100 రూపాయలు. ఎదురు బాబు గారు రౌతుపాలెం గ్రామస్తులు 205 రూపాయలు. దొడ్డిపట్ల మోహన్ గారు వందకి గ్రామస్తులు 100 రూపాయలు. సిద్ధ తిరుపతిరావు గారు ఏడుపాలెం గ్రామస్తులు 200 రూపాయలు. మేడ చదువుకోల
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఈ గోకవరం గ్రామంలో కొండరాజుల బాబు జాతర మహోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతాయండి. ఈ గుడి 1969లో స్థాపించడం జరిగింది. అప్పటి నుండి కూడా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఈ గోకవరం గ్రామంలో కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. 3 రోజుల పాటు జాతర మహోత్సవాలు నిర్వహించి గ్రామ ప్రజలు, కమిటీ సభ్యులు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా కలిసి ఐకమత్యంగా ఈ జాతర కార్యక్రమాలు నిర్వహించి నాలుగవ రోజు ఇక్కడ గుడి దగ్గర భోజనాలు భారీ ఎత్తున అంగరంగ వైభవంగా పెట్టడం జరుగుతుందండి. ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, అలాగే గిరిజనులు, చుట్టుపక్కల ఉన్నటువంటి గిరిజనులు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఎంతో జయప్రదం చేస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా 4000 మందికి, సుమారుగా 4000 మందికి భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఎంతో అంగరంగ వైభవంగా భోజనాలు కార్యక్రమం జరుగుతుందండి. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి భక్తులు, గ్రామస్తులు, ప్రజలు అందరూ కూడా ఎంతో సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేశారు. అందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుందండి.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు నియోజకవర్గంలో గల మరి ఈ గోకవరం గ్రామంలో 1969 ముందు ఈ సుబ్బారెడ్డి సాగర్ అనే ప్రాజెక్టు నిర్మించినప్పుడు ఈ ప్రాజెక్టు చాలా సక్సెస్ఫుల్గా విజయవంతంగా మరి పూర్తయింది. కాబట్టి దానికి ఒక గుర్తింపుగా ఆ రోజునే మరి కొండలరాజులబాబు గుడి ఆ రోజు నిర్మించడం జరిగింది. మరి ఆ ఈ గోకవరం పరిధిలో గల చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా ఇక్కడ తెల్లవారితే ఈ రాజులబాబు గుడి పరిధిలో ఉన్న అటవీ ప్రాంతంలో గొర్రెల్ని మేకల్ని మేపుకుంటూ, అలాగే ఈ గిరిజన ప్రజలు కూడా కొండపోలు చేసుకుంటూ మరి చాలా ఎవ్వరికి ఏ రకమైన ఇబ్బంది లేకుండా చాలా విజయవంతంగా మరి వాళ్ళ పనులు వాళ్ళు పూర్తి చేసుకుంటున్నారు. అందులో భాగంగానే మరి ఈ ప్రజలు సుభిక్షంగా ఉండాలి, ఈ గ్రామం అంతా సస్యశ్యామలంగా ఉండాలి అన్న ఒక మెయిన్ కాన్సెప్ట్తో ప్రతి సంవత్సరం కూడా మరి ఇక్కడ ఈ సుబ్బారెడ్డి సాగర్ పరిధిలో ఉన్న ఈ గుడి దగ్గర ఈ కొండరాజుల బాబు పండుగ అనేది చాలా అంగరంగ వైభవంగా విజయవంతంగా ఈ గ్రామ ప్రజలందరూ నిర్వహిస్తూ ఉంటారండి. అందులో భాగంగానే ఈ సంవత్సరం గత 3 రోజుల నుంచి కూడా మరి అనేక రకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈరోజు లాస్ట్ రోజు కాబట్టి మరొక 4000 మంది భక్తులకు, అలాగే ఈ ప్రజలు చుట్టుపక్కల గ్రామాల్లో అందరికీ కూడా ఈ అన్న సమారాధన కార్యక్రమం చాలా విజయవంతంగా నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా ఇలాగే విజయవంతంగా జరిపించాలని, జరిపిస్తారని ఆ భగవంతుడు ఆశీస్సులు కూడా ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
నమస్కారం అండి. మాది కాకినాడ జిల్లా ప్రతిపాడు మండలం గోకవరం గ్రామం. మా గ్రామంలోని ఈ కొండరాయులు బాబు వారి ప్రత్యేకత మా కొండజాతి ప్రజలతో పాటు మెట్ట ప్రాంతంలో ఉన్న రైతు మహాసోదరులందరికీ ఎంతో ప్రాముఖ్యత చెందింది. కనుక ఇక్కడ ఈ పండగ నిమిత్తం ఈ చుట్టుపక్కల ఉన్న రైతులు మరియు లోపలున్న గిరిజనులు అందరం కలిసి ఈ పండగను భారీ ఎత్తున ప్రతి సంవత్సరం చేసుకుంటాం. ఈ ప్రసాదం మహాభాగ్యంగా భావించుకుంటాం. ఎందువల్లనగా ఇందులో ఉన్న శతకోటి జీవరాశులైన మా మెట్ట ప్రాంతంలో ఉన్న ఈ సుబ్బారెడ్డి సాగర్లో ఉన్న రైతు సోదరులు, లేబర్ అందరూ సుభిక్షంగా బతకాలన్నా ఈ యొక్క ప్రాజెక్టు మాకు ప్రాముఖ్యత. మా అందరినీ శుభంగా చూడాలని, అందరి ఆరోగ్యాలు బాగోవాలని, అందరి కుటుంబాలు బాగోవాలని, అందరు రైతు సోదరుల కుటుంబాలు ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ మాకు ఎంతో ప్రాముఖ్యత చెందిన ఈ యొక్క సుబ్బారెడ్డి సాగర్ గట్టుపై ఉన్న కొండరాయల బాబు వారిని మనస్ఫూర్తిగా మేము అభినందించుకుంటూ మా భక్తులు మేము అందరం కలిసి చెయ్యి చెయ్యి కలిపి ఎప్పుడు మేము అంతా కలిసే చేసుకుంటాం. ఈ పండగ దయ వల్ల మేమందరం మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు సురక్షితంగా అందరూ ఆరోగ్యాలతో అందరు రైతులు, లేబర్ అందరూ కలిసి బతకాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా పండగ జయం జయంగా ఉండాలని అందరూ కోరుకుంటున్నాను.